హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే చాలా చాలా అంటే ఎర్లీగా లేచాను, 5:30కే లేచాను. రోజు అయితే నేను 6కి లేస్తాను. ఈరోజైతే 5:30కి లేచి కొంచెం ప్రేయర్ చేసుకున్నాక బయటికైతే వచ్చేసాను. అసలు విషయం ఏంటి తెలుసా? ఈరోజైతే మాది మ్యారేజ్ డే. మీరందరైతే బ్లెస్ చేయండి. అంతే, నేను నిన్న వీడియోలో చెప్పాను, షార్ట్ వీడియోలో, అసలు మ్యారేజ్ డే మాకు ఎలా జరిగింది ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఇప్పుడైతే నేను అదే చెప్తున్నాను. ఫస్ట్ విషయం ఏంటంటే, మా బావ అయితే నన్నైతే తిరునాళ్ళలోనైతే చూసిండు. అక్కడ చూసి నేను ఈ అమ్మాయినే ఇక పెళ్లి చేసుకోవాలి అని అయితే నా అమ్మటి ఫాలో అయిపోయిండు. అసలు మాకు తెలియని కూడా తెలియదు, పరిచయం లేదు, ఏమీ గింత కూడా తెలియదు మాకు. ఇక తిరునాళ్ళలో పరిచయం, అక్కడ నేను కూడా చూడలేదు, మా బావే చూసిండంట. వాళ్ళ ఫ్రెండ్ ద్వారా ఈ అమ్మాయిని ఇట్ట పెళ్లి చేసుకున్నాం అనుకుంటున్నాను మీకు తెలుసు కదా అని వాళ్ళ ఫ్రెండు అంటే మాకు బాబాయ్ అవుతాడు, బాబాయ్ని అయితే అడిగిందంట. సరేలే అని ఇక మా ఇంటికి వచ్చి మాట్లాడటం అట్టయితే జరిగింది. ఇక ఎప్పుడైతే మాట్లాడటం జరిగిందో అప్పటి నుండి ఇక నేను కాలేజీలో ఉంటే ఇక కాలేజీ కాడికి రావటం, వెళ్ళటము, ఇట్లా చూసుకోవటము, పెళ్ళి నేను మా అమ్మని మీ అమ్మని అడుగుతాలే మాట్లాడదాంలే అంటే నాకు అంత ధైర్యం కూడా లేదు, అమ్మని అడిగే అంత ధైర్యం నాకైతే లేదు. ఇక డైరెక్ట్గా ఏం చేసిండు మా బావ, ఏం చేసిండు, మా అమ్మని అడగలే, నన్ను అడగలే, మా అన్నయ్యని అడిగిండు. ఎందుకంటే డాడీ లేడుగా, ఇక అన్నయ్యని అడిగిండు, ఇటు సంగతి నేను అనుకుంటున్నా మరి ఏమంటావు అని అడిగితే, సరేలే మరి మాట్లాడదాం, అమ్మతో మాట్లాడదామని అమ్మతోనైతే మాట్లాడారు. ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడారు. ఇక అమ్మ కూడా సరే అని అయితే ఒప్పుకుంది. ఆడికైతే జరిగింది. ఏం చేసింది తెలుసా మా బావ, నేనైతే చిన్న కష్టం రాకోకుండా కనీసం కూరగాయలతో సహా మా అమ్మే పని చేసుకుంటుంది అని అయితే చెప్పి అయితే నన్ను పెళ్లి చేసుకుండు. కానీ ఎవరికైనా ఆడోళ్ళకి ఆ టైం వస్తే ఇక అంతా మారిపోయేది కదా, చెప్పినంత అయితే ఉండవు కదా. ఇక అట్లా చిన్న చిన్న పనులు చేసుకోవటం అట్లా నేనైతే ఇక అలవాటు పడి ఇప్పుడైతే అంత పనులు అయితే నేను చేసుకుంటున్నాను. ఇక తర్వాత ఏం జరిగిందంటే అమ్మ కొంచెం భయపడ్డది, ఇప్పుడే మ్యారేజ్ చేయటం ఎందుకు, పిల్ల కాలేజీ చేస్తుందిగా ఎందుకులే అని ఆలోచించింది. ఆలోచించి మళ్ళీ ఇక ఎట్టయినా మా నాన్న లేడు కదా, ఇక అదే ఆలోచనతో సరేలే చేద్దామని అయితే ఒప్పుకొని ఇక మాకు ఆగస్టులోనైతే ఎంగేజ్మెంట్ అయింది. ఆగస్టు 2న ఎంగేజ్మెంట్ అయితే అయింది మాకు. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇక మధ్యలోనైతే ఒక 2 నెలలు అయిన తర్వాత గ్యాప్ వచ్చింది. సెప్టెంబర్ 11న మా పెళ్ళి అయితే అయింది. ఇక పెళ్ళి అయిన తర్వాత ఇంకా అప్పుడైతే ఫస్ట్ అమ్మ అయితే ఇయ్యనని కొంచెం భయపడ్డా. ఇక బావ అయితే ఒప్పించుకుండు, కావాలని అయితే ఒప్పించుకుండు. నేనేం చేశాను తెలుసా, అందరైతే ఫ్యూచర్ గురించి అడుగుతారు కానీ నేనేం అడిగాను తెలుసా, నాకు మా అమ్మ చిన్నప్పటి నుండి కష్టపడుతుందని నేను అడిగాను కదా, బావ మా అమ్మని నువ్వు బాగా చూసుకోవాలి మరి పెళ్ళైతే, ఎందుకంటే అమ్మ మా కోసం ఎంతో కష్టపడుతుందని నేను అడిగిన. నాకు ఆ టైంలో అదే నాకు గొప్ప అనిపించింది. కానీ పెళ్ళైన తర్వాత నా ఫ్యూచర్ మారిపోయింది. బావ కూడా నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకుండు. అసలు ప్రతి విషయంలోనైనా కానీ చాలా బాగా చూసుకుంటాడు. ఇప్పుడు మాకు పెళ్ళై కూడా 10 సంవత్సరాలు అయింది. పిల్లలు పుట్టారు. పిల్లలకు కూడా 8 ఇయర్స్ వచ్చినాయి. నడిపోడికి అయితే 7 ఇయర్స్ వచ్చినాయి. ఇక చిన్నోడికైతే 5 ఇయర్స్ వచ్చినాయి. ఇక ఎమ్మటెమ్మటే పిల్లలు కూడా అందారు నాకు. తర్వాత ఇక మాది ఎంత మారిపోయింది. పెళ్ళైనంత కొత్తలో ప్రేమ, పెళ్ళి అయిన తర్వాత భర్త మీద ప్రేమ పిల్లల మీదకి వచ్చింది. అట్లయితే నాకు వచ్చింది. కానీ నేను మా బావ గురించి అయితే ఈరోజు చెప్పాలనుకున్నా. మా బావ అయితే ప్రతి విషయంలో నాకు పెళ్ళైన కాడ నుండి ఏదైనా నేను అడుక్కోకుండా నాకు చాలా బాగా తెస్తాడు. అసలు ఒకసారి అయితే స్కూల్ కాడికి అయితే వెళ్ళాం మేము మా పెద్దోడిని జాయిన్ చేయించుకోవటానికి. ఇక మా బావ ఏం చెప్పిండంటే, మేము లవ్ మ్యారేజ్ అయింది మాకు పెళ్ళి అని చెబితే, అవునా అయితే మీకు మేము ఫీజు తగ్గిస్తామన్నారు. వాళ్ళు ఎందుకు చెప్పిండో ఏందో అట్లయితే చెప్పేసిండు. ప్రేమించింది కదా అందుకే అంత ధైర్యం అయితే వచ్చింది చెప్పిండు. నాకైతే మస్తు నవ్వు వచ్చింది. ఇక ఎప్పుడైనా బయటికి వెళ్ళినా కానీ ఏదైనా నేను అడిగితే ఎమ్మటే కొనిస్తూనే ఉంటాడు. నేను చెప్పకముందే నాకు తెస్తా ఉంటాడు. మీరు వీడియోలో చూస్తూనే ఉంటాడు నన్ను ఎలా చూస్తుండు ఏంటి అన్నది కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. కానీ నాకే చాలా బాధ అనిపించింది.
పెళ్ళైన కానుండి ఇంతమరికి నన్నైతే బయటికి పంపించటం అయితే మా బావకి అయితే అస్సలు తెలియదు. చాలా అంటే చాలా బాగా చూసుకుంటాడు. నేను వెళ్ళి పని చేస్తా అంటే కూడా ఒప్పుకోడు. ఎందుకంటే నీ పిల్లలతో సరిపోద్ది, ఇంట్లో చాలే, నువ్వు అసలు బయటికి వెళ్ళొద్దు, నేను మీ అమ్మకు మాట ఇచ్చినా నిన్ను బాగా చూసుకుంటా అని మాట ఇచ్చిన అట్లానే నేను చూసుకుంటా, కానీ నిన్నైతే బయటికి అసలు పంపిను అండు. ఇంకా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు ఈ మాట అంటూ ఉంటాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైనా నా బర్త్డే వచ్చినా కానీ, పెళ్లి రోజు వచ్చినా కానీ, ఆ పిల్లల బర్త్డే అయినా మాకు కొంటాడు కానీ మా బావ అయితే ఏమీ కొనుక్కోడు. ఈరోజైతే ఎట్లా ఒకట్లా చేసి ఏదో ఒకటి చెయ్యాలని అయితే నా మనసులో ఉంది. మెయిన్ ముఖ్యంగా అయితే మీ అందరూ బ్లెస్ చేయండి. ఎందుకంటే చాలా అంటే చాలా అందరు బ్లెస్సింగ్స్ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిద్ది నాకైతే. అందుకే నేను మళ్ళీ మళ్ళీ ఊరికైతే మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక మా బావ ఇక ఈరోజైతే అండు కదా, మీ క్యారెట్ తీసుకొచ్చాను నేను అండు. క్యారెట్ తీసుకొస్తే నాకైతే ఐడియా వచ్చేసింది, క్యారెట్ ఉంది కదా ఎమ్మటే పిల్లలకి మంచిగా హెల్దీ ఫుడ్ చేయాలి అని అయితే నాకు ఆలోచన వచ్చింది. ఇక 5 o'clock లేచి ప్రే చేసుకున్న తర్వాత ఇదంతా క్లీన్ చేసేసాను. ఈరోజు పెళ్లి రోజు, అసలు ఇంటి ముందు ఇది కిచెన్లోకి వస్తే చాలా చికాకుగా ఉంటుంది. ఎప్పటి నుండో అనుకుంటున్నాను న్యూస్ పేపర్లు లే బావా తే బావా అంటే అస్సలు తేవట్లేదు. ఇందాక కట్ట చూపించాను కదా, ఆ కట్ట అయితే కొనుక్కొని మరీ వచ్చిండు. ఇక నేనన్నా ఈరోజు ఇదంతా క్లీన్ చేసుకోవాలి మార్నింగ్ లేచి అని అయితే నైటే చెప్పి పండుకున్నాను. పండుకున్న తర్వాత ఇక ఇది లేచిన తర్వాత ఇదైతే క్లీన్ చేసా. క్లీన్ చేసి మొత్తం సదిరేసాను. ఇక ఎంత మురికి వెళ్ళిందో చూశారు కదా. కొంచెం ఈ మధ్యనైతే బయటికి వెళ్ళటం వల్ల మామూలుగా దూడుస్తున్నాను కానీ అదంతా క్లీన్ చేయట్లేదు. ఈరోజైతే క్లీన్ చేసేసాను. క్యారెట్తోనైతే చపాతీలు చేద్దామని అయితే ఇదైతే రెడీ చేస్తున్నాను నేను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈరోజైతే. అసలు కానీ మా బావ కొంచెం డల్గా అయితే ఉండు. ఎందుకంటే ఇక ఇప్పుడే మాకు కరెంటు బిల్లు కట్టాలి, ఇప్పుడే షాప్కి కరెంటు బిల్లు ఫీజు కట్టాలి, పిల్లలకి ఇంటి కిరాయి కట్టాలి, అన్నీ ఆలోచనలు పడ్డాయి. పొదుపు కట్టుకోవాలి, ఇంట్లో ఎల్లేసుకోవాలి, పిల్లలకేమో మళ్ళీ వాళ్ళకి ఏంటంటే స్కూల్ ఫీజులు ముగ్గురికి కట్టాలి కదా. అందుకే చాలా అంటే చాలా ఆలోచిస్తుండు. ఈరోజు ఎట్లయినా చేసి నేను మైండ్ సాయంత్రం లోపు కొంచెమన్నా సంతోషంగా ఉండాలి అని అనిపించింది నాకు. ఇక నేనైతే బావను ఈరోజు సంతోషంగా నేను ఉంచాలి, బావ నన్ను ఉంచటం కాదు నేనే ఉంచాలి. ఎప్పుడు నన్నైతే పెళ్ళైన కాడ నుండి అయితే చాలా అంటే చాలా బాగా చూసుకుంటాడు కదా. అందుకే నేను ఈరోజు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా అయితే బాగా సంతోషంగా ఉంచాలని అయితే మనసులో ప్లాన్ అయితే ఉంది నాకు. ఆ ప్లాన్ ప్రకారం అయితే బయటికి అయితే వెళ్ళేసి రావాలి ఇప్పుడు. ఈ తొందరగా ఇవన్నీ అయిన తర్వాత పని అయిన తర్వాత అయితే వెళ్తాను.
చాలా పనులు కూడా ఉన్నాయి నాకు ఈరోజే. ఏంటంటే బయటికి వెళ్ళాలి, ఇంట్లో పని అయితే ఉంది. ఎప్పుడు ఇక ఏదైనా ఇంట్లో బర్త్డే వచ్చినా, పిల్లలకి ఏదైనా సందర్భం జరిగినా ఇక నాకు ఒకటే పని ఉంటుంది. నేనే చేసుకోవాలి, నేనే పెట్టుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళని ట్యూషన్లో పంపించుకోవాలి, స్కూల్కి పంపించుకోవాలి. అసలు నేను ఫ్యూచర్ ఇలా ఉంటుంది అంటే నేను కళ్ళారా చూసుకుంటూ ఇప్పుడైతే ముందుకు సాగుతుంది నాది. నేను అంతకుముందు అయితే నిజం చెప్తున్నా, నాకు ఒక పని చేయటం కూడా నాకు తెలియదు. ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో, పిల్లలు పుట్టారో అప్పటి నుండి పని చేయటం అయితే బాగా నేను నేర్చుకున్నాను. నాకు రాని ఐటమ్స్ కూడా నేనైతే ట్రై చేసి నేర్చుకున్నాను. అన్నీ అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు అన్నీ అయితే వచ్చేసినాయి. నేనైతే బావకి చెప్పను ఏమి తీసుకొస్తానో చెప్పను. ఇక అంటే మీరు అనుకోవచ్చు ఏం తీసుకొస్తావో చెప్పనంటున్నావు అని. ఇక నేను తీసుకొస్తాను, మరీ అంత కాస్ట్లీది కాకపోయినా మా బావకి నచ్చేలాగా ఒక గిఫ్ట్ అయితే తీసుకొద్దాం అనుకుంటున్నాను. కానీ మా బావ చాలా రోజుల నుంచి అయితే మామూలు బట్టలతోనే ఎప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా వేసుకున్న బట్టలే వేసుకొని అయితే వెళ్తుండు. నాకైతే ఇక నాకు ఉంటున్నాయి కానీ బావకైతే ఉండట్లేదు. ఇక ఈరోజు మనసులో ఉన్నాయి కొన్ని, ఆ కొన్ని అయితే ఇక నేను షేర్ చేసుకుంటాను సాయంత్రం అయితే. ఇక ఆ వీడియో అయితే రేపు కంపల్సరిగా ఏం తెచ్చాను ఏంటి అన్నది అయితే వీడియోలో మొత్తం మీకైతే చూపిస్తాను. ఈరోజు చపాతీలు ఎట్టొచ్చాయో మీరైతే కామెంట్ చేయండి. పిల్లలకైతే మంచి ఆరోగ్యమైన ఫుడ్ ఇదైతే. మీరు కూడా ఒక్కసారి అయితే ఇది ఎలా చేయాలి ఏంటన్నది చూసి అయితే ట్రై చేయండి. కంపల్సరిగా మంచిగా ఉంటుందని అయితే నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను చేశాను కదా, ఇప్పుడు నేను తిని కూడా చూశాను, చాలా అంటే చాలా బాగుంది. నేను ఏ ఐటెం అయినా అసలు డైరెక్ట్గా ఎమ్మటే చేసేస్తాను, ఒక ఆలోచన అనేది అయితే నాకైతే ఉండదు, అప్పటికప్పుడు అనుకొని అయితే చేస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా వస్తాయని. ఏం చేశానంటే పూరీలా పొంగుతాయేమో అని అదైతే ఇక మొన్న ఒకటి తీసుకున్నాను కదా, దాని మీద ట్రై చేద్దామని చూశాను. ఇక నాకు వద్దులే మళ్ళీ ఎందుకు మనం వచ్చేదాన్ని ఇలా చేసుకోవచ్చు కదా, ఎందుకు ఆ పని వేస్ట్ చేసుకోవటం, ఎందుకు లేట్ అయిపోతుంది ఇప్పుడు అని అయితే దబదబ అయితే నేను రెడీ చేస్తున్నాను. ఇక పిల్లలు నిన్నటి నుండి మమ్మీ మీ మ్యారేజ్ డే, మీ మమ్మీ మీ మ్యారేజ్ డే మమ్మీ మీరేం చేస్తారు ఏంటి అని అయితే అడుగుతున్నారు. ఇక వాళ్ళ కోసం అన్నా ఏదో ఒకటి చిన్నగా చేసుకున్నామని అయితే నా మనసులో ఉంది. బాగుండు కదా, నాకు ఇక ఈ కొంచెం అయితే డబ్బులు అయితే వెళ్ళట్లేదు, ఎట్లుంటుందో మామూలుగా కేక్ తెచ్చుకొని అయితే చేసుకున్నాంలే, గ్రాండ్గా వద్దు అంటుండు. ఇక నేనే నా ఆలోచన ఏముందంటే ఇక బావని ఏదో ఒక విధంగా సంతోషపరచుదాం, నేను బయటికి వెళ్ళి ఇక డబ్బులు నా కాడైతే లేదు, ప్రజెంట్గా అయితే లేవు, ఆలోచిస్తా, బయటికి వెళ్ళాక ఎట్లా చేయాలి ఏంటన్నది అయితే ఆలోచిస్తాను. ఇక ఆడవాళ్ళు అన్నాక తెలిసిందేగా, గింతో గంతో ఎంతో కొంత 10 రూపాయలు 20 రూపాయలు లేకపోతే ఒక 5 రూపాయలు బిల్ల ఉన్నా కానీ దాచిపెట్టుకుంటారు కదా, ఖర్చు పెట్టే అలవాటు అయితే ఉండదు కదా ఆడవాళ్ళకి. ఇక అట్లా నేను దాసినవి అయితే ఉన్నాయి, ఆ డబ్బులు పెట్టి అయితే కొంచెం అయితే చేద్దామని అయితే ఆలోచన అయితే ఉంది. ఇక ఎట్లా జరిగింది ఏంటి అన్నది అయితే మీ కంపల్గా సరిగా అయితే షేర్ చేస్తాను. చాలా రోజుల నుంచి అయితే నేను వీడియోస్ అయితే అసలు మార్నింగ్ వీడియోస్ అయితే తీయట్లేదు. ఏంటంటే ఇక బయట బాగా అటు ఇటు వెళ్ళొస్తుండు కదా, అక్కడ వీడియోస్ మొన్న వినాయక చవితికి అప్పుడు జరిగినవి అయితే ఉన్నాయి. ఇక అవి అయితే పెడుతుండే కానీ నేనైతే వీడియో తీయట్లేదు అసలు. తీద్దాం తీద్దాం అని అయితే ఉంది, తీయలేకపోతున్నాను. ఇక ఈరోజు అయితే ఇక మాది మ్యారేజ్ డే కదా, ఈరోజు మొత్తం మాకు సంబంధించిందే తీయాలి అని అయితే నేనైతే అనుకున్నాను. ఇక అందుకే ఈరోజు క్యారెట్ మంచి స్వీట్ చేద్దాం అనుకున్నాను. ఇక నాకు ఆలోచన ఏమొచ్చిందంటే ఇప్పుడైతే పిల్లలకి చపాతీలకి వాళ్ళకి లంచ్కి కూడా కట్టుకోవచ్చు, ఈ చపాతీ చేద్దాము, సాయంత్రం అయితే స్వీట్ అను ఇక అన్నం అయితే వండేస్తాను కదా. మీకు తెలిసిందే కదా, మా ఇంట్లో చిన్న బర్త్డే జరిగిన మా ఇంట్లో ఉన్న వాడితోనైతే నేనైతే అన్న కంపల్సరిగా బిర్యానీనో బగారా రైసు కంపల్సరిగా చేస్తాను. ఇక నా ఆలోచన అయితే అట్లుంది. ఇక అప్పుడే చేద్దాంలే, ఇక ఊకూక ఇప్పుడే ఎందుకు చేయాలి అని అయితే నేను అనుకున్నాను. సరేలే అని ఆలోచన వచ్చి ఇక అయితే ఆగాను. ఇక నేను మార్నింగ్ ఈరోజు ఏమనుకున్నాను, నా కల ఏమొచ్చింది తెలుసా? ఇక నేనైతే మార్నింగ్ లెగిసి మంచిగా ఆడ క్లీన్ చేసుకున్నది, తర్వాత కేక్ కట్ మార్నింగ్ మార్నింగే కేక్ కట్ చేసుకున్నట్టు, మా బావ అయితే నాకు గిఫ్ట్ తెచ్చినట్లు, నేను లెగిసి మంచిగా పాయసం చేశాను, చికెన్ బిర్యానీ చేశాను. నా మనసులో నేను నాకు వచ్చిన కల చెప్తున్నాను. ఇవన్నీ అయితే నాకు కల వచ్చినాయి. నేను తీరా లేచి చూస్తే నాకు అసలు ఆడ ఏమీ లేదు. తీరా చూస్తే ఎంత పని చేసిందో చూస్తున్నారు కదా వీడియోలో, ఇంత పని నేను చేసుకోవాల్సి వచ్చింది. కళ అంటే ఎట్టుంటుందా, కల్లో ఇంత ఇదంతా నిజమేనా, పని అయిపోయిందా, ఇక నేను లేయటమేనా అని ఇక అట్లా ఆలోచన వచ్చింది. ఇక కూర్చొని హాయిగా పండుకున్నామని అయితే అనుకున్నా. తీరా లేచి చూస్తే ఏడ పనులు ఆడే ఉన్నాయి. ఈ పనులన్నీ చేసేసరికి ఎంత టైం అయిందో నాకైతే. ఇక చూస్తున్నారు కదా, ఇక పిల్లలకైతే పాలు అయితే రెడీ చేస్తున్నాను. నైటు పాలు ఉన్నాయి, ఆ పాలు అయితే పిల్లలకైతే కాగబెట్టాను, గిన్నెలోనైతే పోస్తున్నాను. ఇక ఇదంతా క్లీన్ చేశాను కదా, మంచిగా నీట్గా అవుపడుతుంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఇంట్లో కూడా బయటికి వెళ్ళేసి రావాలి, ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకోవాలి, ఇల్లు దూడవాలి ఈరోజైతే. ఇక మేము అసలు చేసుకుంటామో చేసుకోమో నాకైతే తెలియదు, కానీ నేనైతే అన్నీ ఇక చిన్నగా ఒక్కొక్క పని చేసుకున్నామని అయితే నా మనసులో ఉండి అయితే చేస్తున్నాను. ఇక కంపల్సరీగా ఇక నాకు తోచినంతలోనైతే నేనైతే చిన్నగా చేద్దాము, మరి అంత చేయ అవసరంలే, గ్రాండ్గా అవసరం లేదులే, ఇక మామూలుగా చేసుకున్నామని అయితే అనుకుంటున్నాను. చూసారా, మన కాడికి వచ్చేసరికి మనం చేసుకోవటానికి ఎంత ఆలోచిస్తామో, అదే మన పిల్లలకైతే ఇట్లా చేయాలి అట్లా చేయాలి, వామ్మో వాళ్ళకి బట్టలు కొనుక్కు రావాలి, మంచిగా డెకరేషన్ చేయాలి, అది ఇది అని అయితే ఆలోచిస్తాం కదా. ఇక నా కాడికి వచ్చేసరికి నేను ఇవన్నీ ఆలోచిస్తుంటే పిల్లలకి దేనికో దానికి ఉపయోగపడతాయి కదా, వాళ్ళకైతే ఇప్పుడు ఫీజులు కట్టుకోవచ్చు కదా అని అయితే నా మనసుకైతే ఆలోచన వస్తుంది. నేనే చపాతీ చేశాను కదా, దాంట్లోకి ఇక నా కాడే చట్నీ ఉంది, మామిడికాయ చట్నీ అయితే ఉంది. పిల్లలు తింటారో తినరో ఆలోచన అయితే ఉంది. కాకపోతే మా పెద్దోడైతే కంపల్సరీ మామిడికాయ చట్నీ వేయి మమ్మీ అని చెప్పిండు. ఇక పెద్దోళ్ళు ఇద్దరికైతే వేసాను కానీ చిన్నోడికైతే వేయలేదు. చిన్నోడు నార్మల్గా తినేస్తా అని చెప్పిండు, అందుకే వేయలేదు. చాలా మెత్తగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయి అసలు. నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇలా వస్తాయి అని అయితే నేను అస్సలు అనుకోలేదు. పిల్లలకైతే లంచ్ కట్టేస్తున్నాను ఇప్పుడు. అసలు నేను అనుకున్నాను ఈరోజు ఏదైనా కొత్తగా ఐటెం చేయాలి అని అయితే అనుకున్నాను. కానీ మళ్ళీ ఆలోచన ఏమొచ్చిందంటే ఈ పని ఎక్కువైంది, ఈరోజు చపాతీ చేద్దాంలే, ఇక నా ఈవినింగ్ అయితే అంతా రెడీ చేద్దాము, పిల్లలు ఎంతో ఆశపడతారు, మమ్మీ ఏం చేసిందా అని ఎదురు చూస్తూ ఉంటారు, సాయంత్రం చేద్దామని అయితే నాకు ఆలోచన వచ్చింది. ఇక సర్లే అని దబదబ అయితే వాళ్ళకి అదంతా కట్టేసిన తర్వాత క్యారెట్ బీట్రూట్ అయితే రాత్రి తీసుకొచ్చింది కదా, శుభ్రంగా కడిగేసి అయితే పిల్లలకైతే సన్నగా కట్ చేసి అయితే పెడుతున్నాను. వాటర్ కూడా రెడీగా పెట్టేశాను. ఇది తొందర తొందరగా అయితే కానియాలి. ఎంత పని ఉందో చెప్పాలంటే చెప్పలేను అసలు, అంత పని అయితే ఉంది నాకు. ఇక తొందర తొందరగా అయితే పని చేసేసుకోవాలి. అమ్మో ఏంది ఇంత మాట్లాడుతుంది, ఇట్లా మాట్లాడుతుంది ఏంది మీరు అనుకుంటున్నారా? ఇక నా వాయిస్ ఇంతే, నేను ఇంతే మాట్లాడతాను. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి, లేకపోతే కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి, ఓకేనా? ఇగో ఇలా అయితే జరుగుతుంది ఈరోజు ఇట్లా మాకైతే. ఇక నేనైతే నేను ఊహించిన విధంగా అయితే ఇలా చేసుకున్నాను. నా మనసులో ఏముందంటే ఈరోజు నేను ఎలా అయినా నాకు తోచిన దాంట్లో చేద్దాము, నేనైతే ఇలా అయితే ఉండకూడదు అని అయితే నేను అనుకున్నాను. ఎందుకంటే బావ అయితే 10 సంవత్సరాలు అయింది నన్ను ఎంత బాగా చూసుకుంటుండో నాకైతే తెలుసు. ఇక నేను అనుకుంటున్నాను ఈరోజు అయితే బావనే నేను చూసుకోవాలని అయితే నా మనసుకి అయితే మార్నింగ్ నుంచి అనిపిస్తుంది. నేను అలా చేయాలని అయితే అనుకుంటున్నాను. కానీ కంపల్సరీగా మీరు ఉంటారుగా, అమ్మమ్మలు, బాబాయిలు, పిన్నిలు, తాతయ్యలు, పెద్దమ్మలు అందరూ ఉంటారు కదా, సిస్టర్స్, బ్రదర్స్, ఇక అందరైతే కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీ బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వండి, ఓకేనా? ఏంటంటే మీ యూట్యూబ్ ఫ్యామిలీగా మమ్మల్ని అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా నా యూట్యూబ్ పేమెంట్ వస్తే మీకైతే ఖచ్చితంగా చెప్తాను. ఇంకా నాకు పిన్నే రాలేదు, మీకు పేమెంట్ అంటున్నారు ఏంది అనుకుంటున్నారా? నా గోలు, నా ఆశ అయితే ముందుగా అయితే నాకు ఏదైనా అంట మనం ముందే అనుకుంటే అది జరిగిపోయిద్దంట.
అందుకే నా మనసులో ఎప్పుడు అయితే ఉంది నాకు, నేను ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఇది నేను సక్సెస్ అవుతా అనైతే నా మనసులో ఉంది. నిర్లక్ష్యంగా ఉండకోకుండా నేనైతే సాగిపోతున్నా, ఇలా చేసుకోవాలని అయితే నేనైతే అనుకోని అయితే చేస్తున్నాను. మీరందరూ కూడా నాకైతే బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.